ఈ మధ్య మా పిల్లగాడికి షికారులు ఎక్కువైనాయండి. మా పిల్లగాడికే కాదు, నాకు మా అందరికీ కూడా షికారులు ఎక్కువైపోయాయి. మళ్ళీ బస్సులో వెళ్ళిపోతున్నాం డింగ్ డింగ్ అని. అబ్బో, ఇక్కడ ఒక పెద్ద ఆవిడైతే పెద్ద బొట్టు పెట్టుకొని చక్కగా పెద్ద పెద్ద స్టెప్పులు వేసేస్తుందండి, మామూలుగా వేయట్లేదు. ఇక్కడ మా బుడ్డిగాడికి ఫోటోషూట్ చేద్దాము అంటే డింగ్ డింగ్ అని పరిగెడుతున్నాడు. ఇక్కడ మాత్రం కదలటం లేదులేండి, భలే కూర్చున్నాడు కదా. ఇక్కడ ఒక లేడీ ఉంది, సో చూడటానికి చాలా బాగుందని ఇక్కడ కూడా ఫొటోస్ అన్ని వీడియోస్ తీసేసుకున్నాము. ఇప్పుడే అందిన తాజా వార్త, ఇప్పుడే ఒక నిజం బయటపడిందండి. నాకు నిజంగా 25 ఇయర్స్ నుంచి దాని విషయం తెలీదు, ఇప్పుడే తెలిసింది ఒక నిజం, నిప్పు లాంటి నిజం. ఆ నిజం తెలిసిన తర్వాత ఏయ్ నేను అమ్మో ఇది నిజమా నిజమేనా అని నిన్న కూడా అడుగుతున్నాను. మరి ఆ నిజం ఏంటి అనేది చెప్తాను. మా బుడ్డిగాడు మాత్రం నన్ను కూడా పట్టించుకోకుండా తెగ తిరిగేస్తున్నాడు. ఇక్కడేమో తినిన తర్వాత అలా అలా పిచ్చి పిచ్చగా ముచ్చట్లు అన్నమాట. మా బుడ్డిగాడి ఫ్యాన్స్ అంట, మా బుడ్డిగాడికి కూడా ఫ్యాన్స్ ఉన్నారమ్మా. మరి ఎక్కడ ఫ్యాన్స్ అనేది చెప్పేస్తాను. డింగ్ డింగ్ అని ఉయ్యాల ఊగుతూ ఉన్నాడు మా పిచ్చిగాడు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ చూడాలి అంటే ఖచ్చితంగా ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమయ్యిద్ది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో అవసరం అన్నమాట. సో ఇలాగా బస్ ఎక్కి వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము చెప్తా చెప్తా. అమ్మా షమ్మా, మా పిల్లగాడు అలిసిపోయాడమ్మా. అచ్చమ్మా, అవన్నీ ఎందుకే నీకు? Shut up. Okay, keys ఇదిగో. అయ్యో అమ్మ చెక్ బుక్ ఇదిగో, అమ్మ చెక్ బుక్ తీసుకోపో. వద్దా? సరే. చాంబాయ్ ఏం చేస్తుంది రేపు? చాంబాయ్ అని పిలు. ఇప్పుడు ఎత్తుకొని చూపించాలా? సరే ఎత్తుకుంటుందా? పిల్లగాడికి ఎత్తుకొని చూపించాలి అంటే మొత్తం అంటే మత్తగా అప్పచెప్పొచ్చానండి నేనైతే మంచం మీద. సో అదే అయ్యా బాబాయ్, ఏం మళ్ళీ వచ్చా? మంచం దిగావా? మళ్ళీ వచ్చావిందిరా? ఇంకా ఈరోజు ఇచ్చినట్టే వాయిస్. సరే సరే, ఆనకిచ్చుకుంటా లేదా అయితే. అమ్మయ్యా, నిద్రపుచ్చి వచ్చానండి. ఇక్కడ వచ్చేసేటప్పటికి వచ్చేసేసాము. వనభోజనాలు చెప్పలేదు కదా మీకు. సో వనభోజనాల్లో ప్రోగ్రామ్స్ చాలా గ్రాండ్గా జరిగాయి. అయితే ఎవ్రీ ప్రోగ్రామ్ ఒక స్పెషల్గా జరిగింది. అంటే సాంగ్స్, తర్వాత పొడుపు కథలు, క్విజ్, ఇలాగా డ్యాన్స్ ఇలా చాలా బాగా జరిగింది. నేను కూడా పార్టిసిపేట్ చేద్దాం అనుకుని అలా లేస్తున్నాను, నాకంటే ముందు అలా వెళ్ళిపోతున్నారనమాట. సో నేను కూడా కేకలు పెట్టాలేండి, నేను కూడా ఎంజాయ్ చేశాను. ఎందుకు అంటే ఎక్కువగా నాకు స్పీకర్స్ సాంగ్స్ పెట్టారు అంటే ఆటోమేటిక్గా నా కాలు చెయ్యి అస్సలు ఊరుకోదు, కేకలు పెట్టేస్తాను. యాక్చువల్లీ ఈ వీడియోలో కూడా కేకలు పెట్టేసే ఉంటాను, పెట్టేసే ఉంటాను కదా, పెట్టే కూడా. సో అదనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి సాంగ్స్, ఏ సాంగ్ అంటే మన్మధుడు మూవీ ఐడియా ఉందా నాగార్జున? నేనైతే చూశాను. ఒకప్పుడు సినిమాలన్నీ నేను బాగానే చూసాలేండి. సో ఆ మూవీలో అందమైన భామలు ఐడియా ఉందా? సో ఆ సాంగ్ అనుకుంటా పెట్టేశారు. అంటే ఇది జరిగి కూడా ఒక 4-5 డేస్ అవుతుంది. సో అందుకనే క్లారిటీగా ఆ సాంగా లేదా అనేది నేను చెప్తున్నాను. ఇంకో సాంగ్ కూడా పెట్టారు, అది బుల్లెట్ బండి ఐడియా ఉందా? సో అది ఆ రెండిట్లో ఏదో ఒకటి అయ్యి ఉండొచ్చు, చూస్తే కానీ తెలియదు. సో ఫ్రెండ్స్ అది అనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి అబ్బా కొన్ని వేల మందిలోనే ఉన్నారు. యాక్చువల్లీ ఎక్కడ జరిగింది అంటే మనం బీచ్కి వెళ్తాం, ఐడియా ఉందా కొత్తపట్నం? సో ఆ బీచ్కి నియర్లో ఉంటుంది అండి. నల్లూరి గార్డెన్ ఐడియా ఉందా? సో చాలా ఫేమస్ గార్డెన్ అది. ఇంకో విషయం చెప్పనా, ఎవరు పడితే వాళ్ళకి పర్మిషన్ అనేది ఉండదు ఆ గార్డెన్లోకి వెళ్ళడానికి. మనీ పే చేయాలి, లేదంటే మంచిగా ఒక రికమెండేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకు అంటే లాస్ట్ టైం మా మరదలు శ్రీమంతానికి, సారీ మా మరదలు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఫోటోషూట్ చేసుకోవడం కోసము ఇక్కడికి వెళ్ళారు. అసలు ఎలా స్ట్రిక్ట్గా ఉంటారు అంటే ఒక కాయ కూడా కోసుకోవడానికి అనేది ఉండదు, అలా ఉంటుంది. మరి ఇక్కడ బుజ్జిగోడికి అల్లరి ఎక్కువైపోయిందబ్బా. అటు సైడ్ అమ్మ ఉంది, ఇటు సైడ్ వచ్చి చెల్లి, అత్త వాళ్ళు, పిన్ని వాళ్ళు ఉన్నారనమాట. ఇక్కడ బుజ్జిగాడు స్టేజ్ మీద కూర్చొని అటు ఇటు చూస్తున్నాడు. ఇది వచ్చేసి భోజనాల బంతిలో కూర్చున్నాము అండి. కరెక్ట్గా చెప్పాలి అంటే ఫస్ట్ బంతిలో మేమే కూర్చున్నాము. అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, భోంచేద్దాం రా అంటేను ఇంకా ఇక్కడికి వచ్చేసేసామన్నమాట. సో బుజ్జోడు ఇక్కడైతే ఫోటో తీద్దాము అంటే అస్సలు నిలబడట్లేదండి, పరిగెత్తేస్తున్నాడు. కానీ బ్యాక్గ్రౌండ్ మాత్రము సూపర్ ఉంది, గార్డెన్ చాలా బాగుంటుంది. నేను ఒక 2-3 సార్లు వెళ్ళాను, కానీ నాకు హుషారు లేనప్పుడు వెళ్ళానండి. వీడియోస్ కూడా తీసుకున్నాను, నేనైతే పోస్ట్ చేయలేదు. మరి చాలా ఉన్నాయి అబ్బా, చాలా చాలా ఉన్నాయి పోస్ట్ చేయాల్సింది. మరి పోస్ట్ చేస్తాను, ఎప్పుడు చేస్తానో చూద్దాము. మెమరీ కార్డ్స్ మాత్రం ఫుల్ అయిపోయి ఉన్నవి. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి పికాక్ ఉంది. పికాక్ మీద మాత్రం అలా కూర్చోబెడితే అలాగ చూసుకొని నవ్వుకుంటున్నాడు ఫుల్గా, అటు ఇటు చూసుకుంటూ. ఈ ఫొటోస్ అయితే బాగా వచ్చాయని చెప్పొచ్చు, బాగా నవ్వుతున్నాడు కూడా.
సో ఇక్కడ వచ్చేసి లేడీ ఉంది. ఇది మీకు నిలువుగా అదే అడ్డంగా చూపిస్తే, అంటే క్రాప్ చేసి చూపిస్తే బాగోదు, మీకు అంత క్లారిటీ కనపడదని చెప్పేసి వీడియో అలానే పెట్టేసేసాను. సో ఇక్కడ కూడా దాని కాళ్ళు పట్టుకొని, దగ్గర తోక పట్టుకొని లాగటము, చేయటము, అల్లరి చేయటము చాలా చేస్తున్నాడు. అంటే ఫస్ట్ అయితే భయపడ్డాడు, తర్వాత ముందుకు వచ్చేస్తుంటే భయం వేసింది, అమ్మ పడిపోతాడేమో అని. కానీ బాగా కాళ్ళు పట్టుకొని దాన్ని లాగటము, చాలా చక్కగా ఆడుకున్నాడండి. బుజ్జోడితో పాటు వేరే పిల్లకాయలు కూడా ఎక్కారు, వాళ్ళు కూడా బుజ్జోడిని బాగా ఆడించుకున్నారు. ఇంకంతే, ఇంకా పిల్లోడు ఆడుతున్నాడు, అసలు చేయి చిక్కట్లేదు, అటు తిరుగుతున్నాడు ఇటు తిరుగుతున్నాడు, పిలిస్తే అసలు పలకట్లేదు. ఇటు రా నాన్న అంటే ఆహా రాడంట, నాకంటే ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు, నాదే ఈ గార్డెన్ అన్నట్టుగా తిరుగుతున్నాడు. సో ఇక్కడ ఒక నిజం తెలిసిందని చెప్పాను కదా, అదేంటి అంటే ఈమె మా ఆర్పి అన్నమాట. సో తన పేరు ఝాన్సీ. ఇక్కడ బ్లూ శారీ కట్టుకుని చూసారా, ఆమె సుభాష్ని అక్క అని పిలుస్తాను. ఆమె చిన్నప్పటి నుంచి తెలుసు. 25 ఇయర్స్ ఆమె మ్యారేజ్కి కూడా మేము వెళ్ళాము, మా ఇంట్లో అమ్మ వాళ్ళు తీసుకొని వెళ్ళారు. అలేఖ్య పక్కన పింక్ శారీ తెలుసు కదా. సో వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళాము. వాళ్ళకి బాబు వచ్చి ఎవరు అంటే వసంత్, మన పార్టీలో కూడా ఉన్నాడు, వాళ్ళ చెల్లెలు కూడా ఉంది. సో మరి దీంట్లో విచిత్రం ఏంది అనుకోవచ్చు కదా, నాకు తను అది కొడుతుంది చూసారా ఆమెని. ఎందుకు కొడుతుంది అంటే బ్లూ శారీ కట్టుకున్న అమ్మాయి చిన్నప్పటి నుంచి ఒక 25 ఇయర్స్ నుంచి బాగా పరిచయము. ఈ ఝాన్సీ అనే అమ్మాయి నాకన్నా చిన్నదై ఉండొచ్చు, తను అయినా అప్పటికి అక్కనే పిలుస్తాను అనుకుని అది వేరే విషయము. అక్కడ తెలిసిన విషయం ఏంటి అంటే వీళ్ళిద్దరూ నాకు తెలుసు, ఫస్ట్ నుంచి ఆమె తెలుసు. తర్వాత ఒక 5 ఇయర్స్ నుంచి ఒక 10 ఇయర్స్, 10 ఇయర్స్ కూడా కాదులేండి, ఒక 5-6 ఇయర్స్ నుంచి మా డ్వాక్రా గ్రూపుల్లో తెలుసు మా ఆర్పీగా. సో అయితే వాళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు అంట. అక్కా చెల్లెళ్ళు అని చెప్పగానే ఓకేలే అనుకున్నా, ఎందుకు అంటే అన్నదమ్ముల పిల్లలు అక్కా చెల్లెళ్ళ పిల్లలు ఉంటారు కదా అలా అనుకున్నాను. కానీ కాదంట, నిజంగా ఓన్ సిస్టర్స్ అంట, అంటే ఒక తల్లి పిల్లలు అంట. నేనైతే నమ్మలేకపోయా, ఎందుకు అంటే సుభాష్ని అక్క నాకు బాగా మంచిగా పరిచయం, ఎక్కడ చూసినా బాగా పలకరిస్తుంటారు, బాగా అసలు మంచిగా ఉంటారనమాట. ఇదివరకు మేము ఇక్కడ బిల్డింగ్లో ఉన్నాం కదా, 8 ఇయర్స్ ఉన్నాము. ఆ ఎదురు బిల్డింగ్ ఎదురు ఇల్లే వీళ్ళది. బాగా ఎప్పుడు కిందకి దిగినా ఎప్పుడు చక్కగా పలకరిస్తూ బాగుండేవాళ్ళము. ఇంకా చెప్పనవసరం లేదు, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే వెళ్ళటం కానీ, వాళ్ళ అబ్బాయి వసంత్ నాతో చక్కగా మా అక్కని మాట్లాడతాం కానీ, చాలా వాళ్ళ అమ్మాయి అక్క మాట్లాడతాం కానీ, చాలా బాగుండేవాళ్ళము. అటువంటిది ఝాన్సీ అక్క అంటే అక్కని పిలుస్తున్నానండి, ఏజ్ ఎంత ఉంటుందో మనకైతే ఐడియా లేదు. ఓన్ సిస్టర్స్ అనగానే నాకు మైండ్ పోయింది, అంటే ఇంతవరకు మాకు తెలియదని. అయితే బాగా పిచ్చపాటు నవ్వుకున్నాంలేండి, మామూలు నవ్వుకోలే. ఈ నా కొడుకు మాత్రము చెప్పాను కదా ఇందాక, ఈ నల్లూరు గార్డెన్ నాదే అన్నట్టుగా తిరుగుతున్నాడు, స్టెప్స్ ఎక్కేస్తున్నాడు, అక్కడి నుంచి రమ్మంటే రాడు. నాకేమో ఇక్కడ వ్యూ బాగా నచ్చింది. ఇంకో విషయం చెప్పనా, ఫొటోస్ కూడా అసలు భలే తీసుకున్నానండి నేను, చాలా బాగా వచ్చాయి. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు ఫొటోస్ బాగా తీయడానికి ఎవరో ఒకరు రెడీగా ఉంటారు. నేను ఎవరిని అడిగినా కానీ నాకు రాదు నేను తీయను అని ఎవ్వరు అనరనమాట, అందుకు మెచ్చుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి అంతా వీడియో తీసుకుంటున్నానండి. లాస్ట్ టైం తీసిన వీడియో కూడా అలానే ఉంది. బయట వెదరేమో చాలా కూల్గా ఉంది, వర్షం పడేలాగా ఉంది. నాకేం ఇంట్లో ఉంటేనే చలి పుడుతుంది, మరి బయట తిరిగే వాళ్ళ పరిస్థితి ఏందో దేవుడా. నా కొడుకేమో ఫ్యాన్ కావాలా, ఇప్పుడు కూడా ఫ్యాను వేసి మరి నిద్రపుచ్చొచ్చాను. సో అదనమాట. ఇక్కడ భోజనం అలా అయిన తర్వాత అలా వాక్ చేసేసి ఇక్కడికి వచ్చి కూర్చుంటే ప్రశాంతంగా ఉందబ్బా. ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి, మామిడి చెట్టు, తర్వాత ఉసిరి చెట్టు, అన్ని సపోటా చెట్టు అన్నీ ఉన్నాయి. ఎవరికి కావాల్సిన వాళ్ళు కోసుకుంటున్నారబ్బా. మాకు మాత్రం అంత ధైర్యం లేదులేండి, ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఆ లేడీస్ మామూలుగా లేరు స్వామి, చెట్లు ఎక్కి మరీ కోస్తున్నారు. వాళ్ళు తాగగలమా మేము, వద్దులేరా దేవుడా అని చెప్పుకుంటూ ఇలాగా కూర్చున్నాం అనమాట. మీరు ఎదురుగా చూస్తుంటారు చూడండి, ఉసిరి చెట్టు, ఉసిరికాయలు అవి చేతి కూడా అందుతున్నాయి. ఆమె అయితే చెట్టు పట్టి ఊగులాడుతుంది. కొంతమంది అయితే జామ చెట్టు ఉంటే లేడీస్ ఎక్కేస్తున్నారండి. అంత ఎక్కే అంత ధైర్యము లేదు, దమ్ము లేదులేండి. అది మన చెట్టు అయితే అనుకోవచ్చు. అదిగో అప్పటికే అంటుంది బుల్లమ్మాయి, అమ్మ మనకు అంత ధైర్యం లేదు, మనకు వద్దులే అమ్మ అవి అని మా చెల్లెలు, మా బుల్లమ్మాయి, మా అమ్మ వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. నిజమండి, మన చెట్టు అయితే అనుకోవచ్చు, ఎక్కి కోసుకున్నా తుంచుకున్నా గుచ్చుకున్నా ఏం లేదు, పరాయి వాళ్ళది కదా. అప్పటికి సెక్యూరిటీ గార్డ్ వచ్చేసి తిడుతున్నారు, ఓయ్ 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 అని. ఒయ్యన్నా లేదు కొయ్యన్నా లేదు, మా మీరు నేను తిట్టుకోండి, మేము కోసేది కోసేది అన్నట్టుగా వాళ్ళు కోసుకుంటున్నారు. వీళ్ళు మాత్రం ఇలా కూర్చున్నారు. చామ వాళ్ళు వచ్చేసి నా కొడుకు ఆడుతున్నాడు. అదనమాట పరిస్థితి. సో వీళ్ళందరూ ఈడ కూర్చున్నారు కదా, నేను, బుల్లమ్మాయి, అలేఖ్య, చామ అమ్మ. మా చెల్లి మాత్రం రెస్ట్ తీసుకుందిలేండి, ఎందుకంటే తను తినగానే పడుకునే అలవాటు ఉంది మా ఆయనకులాగా. ఈయన కూడా అంతే, మధ్యాహ్నం భోజనం చేసిన ఎమ్మటనే పడుకోవాలా పడుకోవాలా పడుకోవాలంటాడు. ఇంకే పని చేయలేడు, ఏం చేయలేడు, ఎక్కడికి వెళ్ళలేడు అనమాట. అట్లానే సేమ్ మా చెల్లి కూడా తినగానే కాసేపు రెస్ట్ తీసుకోవాలా. నేను రానంటే రాననింది. సరే మేము వెళ్తున్నాంలే అని చెప్పేసి అలా నడుచుకుంటూ వెళ్ళి ఫొటోస్ మాత్రం బీభత్సంగా దిగామబ్బా. నేను ఏది స్టేటస్ పెట్టినా డింగ్ అని కామెంట్ చేయడానికి కొంతమంది ఉన్నారండి. అబ్బో నిజంగా కామెంట్స్ చూస్తుంటే ఓయమ్మా అనిపిస్తుంది. అయినా పర్లేదు, స్టేటస్ పిచ్చి ఉంది కదా, వీడియోస్ పిచ్చి ఉంది కదా, ఆ మాత్రం ఉండాలి అండి. ఇక్కడ మా బుజ్జిగాడు అయితే ఫుల్ ఆడుకుంటున్నాడు. అసలు పిలిచినా పలకట్లేదు. పిలిస్తే ఎక్కడ ఎత్తుకుంటానో ఎక్కడ రమ్మంటానో అని వాడి భయం అనమాట. సో ఇక్కడ ఇంకా చెట్లల్లో కూర్చున్నట్టుగా వీడియోస్ తీయటము, ఫోటోలు తీయటము, మామిడి చెట్టు మీద అయితే పడిపోయి మరి నేను ఫొటోస్ తీసుకున్నాను. ఫొటోస్ అయితే యాడ్ చేయటం లేదులేండి, భయపడమాకండి. వీడియో చూడటమే కష్టంగా ఉంది, మరి ఫొటోస్ కూడా చూడాలా అని మీరు అనుకోవద్దు. ఆల్రెడీ స్టేటస్లో చూసేసారులేండి కొంతమంది. సో అదనమాట. అయితే ఇంకో విషయం చెప్పనా, ఫుల్ గార్డెన్ మొత్తం చూడలేదండి నిజంగా, నాకైతే అంత ఓపిక లేదు. కొంత దూరం వెళ్ళేటప్పటికి నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ఇంకోటి ఏంటంటే అప్పటికే టైం అయిపోతుంది అంటున్నారు. ఇక్కడ వచ్చేటప్పటికి మా బుడ్డిగాడి ఫ్యాన్స్ అంట వీళ్ళు, యూట్యూబ్లో చూసారంటే ఎమ్మడ పడుతుంది ఆ అమ్మాయి అయితే. క్యూట్గా ఉన్నావు, చాలా బాగా యాక్ట్ చేస్తున్నావు, నీతో నేను సెల్ఫీ దిగాలి రా అంటే వాడు వెళ్ళటం లేదు. ఇంకెట్టకేలకు మా బుజ్జిగాని ఇచ్చాను. ఇచ్చిన కాడి నుంచి మళ్ళీ నా దగ్గరికి రమ్మంటే రావట్లేదు. వెళ్ళడానికి మాత్రం గోల చేశాడు, మళ్ళీ ఆ అమ్మాయి దగ్గర నుంచి నా దగ్గరికి రావడానికి మళ్ళీ గోల చేస్తున్నాడు. అట్టుంది వ్యవహారం ఏడ. సో ఇదిగోండి తీసుకుంది. ఫస్ట్ తీసుకెళ్ళిన 1 మినిట్ మాత్రము ఏడ్చినట్టుగా గోల చేసినట్టుగా పెట్టాడు. కానీ తర్వాత అమ్మాయి మాటలు, తర్వాత ఆడించడాలు, తర్వాత ఉయ్యాలూపడాలు ఇవన్నీ చూసి అబ్బో నవ్వుల మీద నవ్వులు అనమాట. బుజ్జిగాడి నవ్వుకోవటం అలా చేశాడు. మా అబ్బాయి ఎలా తెలుసు ఏంటని అడిగితే అప్పుడు చెప్పారు, యూట్యూబ్లో చూసారంట. మా పిల్లగాడి కోసం స్పెషల్గా ఒక ఛానల్ అయితే ఉంది, నేనైతే మెన్షన్ చేయటం లేదు. ఇప్పటికే ఎన్ని ఛానల్స్ ఉంటాయి మీకు అని అడిగే వాళ్ళు ఉన్నారు, తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. ఎవరిష్టం వాళ్ళది. తిట్టేవాళ్ళు అనేవాళ్ళు ఒక ముద్ద కూడి పెట్టరు కదా మనకు వచ్చి. సో అది నా ఇష్టం, నా వీడియోస్ నేను తీసుకుని పోస్ట్ చేసుకుంటున్నాను. ఇష్టం ఉంటే చూడండి, కష్టమైతే మానుకోండి, అంతే, అవునా కాదా? సో ఎన్నైనా ఉంటాయి అన్నమాట. సో రేపు రోజు బాగుపడ్డప్పుడు మన అమ్మాయి మన అమ్మాయి అంటుంటారనమాట. అది కూడా వేరే విషయం లేండి. సో అది పరిస్థితి. మా బుజ్జిగాడి ఛానల్స్లో కొన్ని వీడియోస్ చూశారంట, నచ్చినాయి అంట, అప్పటి నుంచి ఫాలో అవుతున్నారంట. అది పరిస్థితి. ఇక్కడ చూడంగానే స్టన్ అయిపోయారు. ఇంకో విషయం చెప్పనా, వేరే వాళ్ళు కూడా వచ్చారు. మీ అబ్బాయిని మేము యూట్యూబ్లో చూసాము అండి, బాగా అల్లరి చేస్తాడు, బాగా క్యూట్గా ఉంటాడు అని చెప్పేసి వచ్చారు. వాళ్ళు కూడా ఫోటో తీసుకున్నారు. తర్వాత ఇంకొక వేరే అబ్బాయి కూడా వచ్చాడు. అలాగా నలుగురు వచ్చారు. మరి అనుకోకుండా నేను కూడా ఈ వీడియోను ఇంకొక వీడియో తీసుకోవడం జరిగింది. ఫోటో మాత్రం వేరే ఆమెది. బాబును ఫోటో తీస్తుంటే బుద్ధుడి దగ్గర ఆమె కూడా వచ్చేసి, బాబు నేను యూట్యూబ్లో చూశానండి, షార్ట్లో చూసింది అంట. షార్ట్స్లో ఒక షార్ట్, అదే కొన్ని, ఒకటి కాదు కొన్ని షార్ట్స్ అయితే కొన్ని వైరల్ అయినవి, మిలియన్స్లోకే వెళ్ళాయి. అది మన జెస్సీ బ్యూటీ టిప్స్ అండ్ వ్లాగ్స్లో కూడా బుజ్జోడి వీడియోస్ కొన్ని మిలియన్స్లోకి వెళ్ళాయి, కొన్ని ల్యాక్స్లోకి వెళ్ళాయి. అప్పుడు చూసారంట. ఇంకోటి బుజ్జోడి ఛానల్ అని చెప్పాను కదా, ఆ ఛానల్లో కూడా కొన్ని షార్ట్స్ అది మిలియన్స్లోకి వెళ్ళాయి అనమాట. సో అవి వైరల్ అవ్వటం వల్ల ఏంటంటే, మెయిన్ ఏంటంటే ఒంగోలు వాళ్ళు కూడా చూస్తారు కదా, మన సరౌండింగ్లో ఉన్న వాళ్ళే ముందు చూసేది, తర్వాతే బయట మనకి ప్రమోషన్ అయ్యేది. సో చూసినప్పుడు గుర్తుపట్టారు. సో ఫ్రెండ్స్ అది అండి, బుజ్జిగాడికి ఫ్యాన్స్ కూడా ఉన్నారు, యూట్యూబ్ ఫ్యాన్స్. సో ఇంకా బుజ్జిగాడితోటి ఫోటోషూట్ చేసేసుకుంటున్నాను ఇలాగా. జింగని భలే ఊగుతున్నాడు కదా. ఇంకా ఇక్కడితో లాస్ట్ అయ్యాము అండి. తర్వాత మొత్తం వీడియో తీసుకుందాము అని అనుకున్నాను, కానీ ఇంక అప్పటికే ఫోన్ కాల్స్ వచ్చినాయి. మేము చేసిన తప్పేందంటే అన్నం తినిన తర్వాత ఒక అరగంట గంట అక్కడ కూర్చున్నాము. తర్వాత 3 నుంచి వెళ్దాం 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 అన్నారు. ఇంకా బయలుదేరి స్టార్ట్ అయిపోయి అప్పటికి చాలామంది జనాలు ఉన్నారు. ప్రోగ్రామ్ ఇంకా జరుగుతూనే ఉంది. కానీ మేము వచ్చిన వెహికల్ మాత్రము స్టార్ట్ అవుతుంది అన్నారు. మళ్ళీ మేము ఇబ్బంది పడకూడదు కదా, నేనైతే అనుకోవచ్చు పార్టీ వాళ్ళు రావచ్చు, కానీ అమ్మ వాళ్ళు, చెల్లి వాళ్ళు, అత్త వాళ్ళందరూ ఉన్నారు కదా. సో మళ్ళీ వాళ్ళతోనే కలిసి వెళ్దాం అన్నట్టుగా స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఫుల్ వీడియో చూడండి. మీకు ఒక విషయం చెప్పాలి, ఆ విషయాన్ని కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. యూట్యూబ్ సంబంధించినదే, మీతో నేను షేర్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.